చిలక కొట్టుడు కొడితే చిన్నదానా.
రే రే ఏంట్రా ఓపికైన ఎదలరా పనిచేస్తారు? సరిగ్గా రుద్దండి, లేకపోతే ఒక్కొక్కడికి గాలి తీసేస్తాను, జాగ్రత్త.
ఏంటి మమ్మల్ని మాట అన్నావా? రా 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 ఆక.
రాయేమిట్రా? ఏమిటి నేను నిన్నొక మాట అంటే రాకతో చెప్పుకుంటావా? చెప్పుకోరా, ఆట కాదు ఆ డబ్బుతో చెప్పుకో, నాకేం భయమా?
ఏం సతే,
ఏంటి
నీ షెడ్లో కొత్తగా చేరిన కుర్రాడెక్కడ? రాత్రి నా ఇంటికి ఎందుకు వచ్చావు?
నీతో స్నేహం చేద్దామని.
అది రాఖా ఇల్లు. ఇంకోసారి అక్కడ కనిపించావో మళ్ళీ మరి ఎవరికే కనిపించకుండా చేస్తాను, జాగ్రత్త అనుకున్నావు. అగా ఖబర్దార్.
ఆ ముచ్చుమొహం గాని దిబ్బగర కొట్టకుండా మళ్ళీ వదిలిపెట్టేసావా? లాభం లేదు బుల్లడా, మాటల్లో తప్ప చేతలో ధైర్యం లేదు నీకు. పైపించి ఆడింటికెళ్తావా? ఆడేమో నీ చేత మొట్టికాయలు లెంపకాయలు తినిపిస్తూ ఉంటారు, నువ్వే మా చేత కజ్జికాయలు పాలకాయలు తినిపిస్తుండు. ఏం మగాడవయ్యా నువ్వు? అసలు నన్ను ఎందుకయ్యా నువ్వు కాకపడతావు? మాట్లాడవేంటయ్యా?
నీ ప్రశ్నకి జవాబు ఆ భగవంతుడికి నాకు తప్ప మరెవ్వరికీ తెలీదు.
Hello hello, three nought one three nought one, follow the car C H A seven five eight two.
మధు, ఇవాటితో నీ బొమ్మ మరొకటి పూర్తయింది. అసంపూర్తిగా మిగిలిపోయిన ఈ జయ అనే బొమ్మ మాటేమిటి? జీవితంలో ఓడిపోయాను. ఈ ఓటమితో విసిగిపోయాను, వేసారిపోయాను. ఇక నువ్వు ఆసరాగా ఉంటేనే తప్ప ఒక్కడుగు కూడా ముందుకు వేయలేనంత నీరసించిపోయాను. మధు, నన్ను విడిచి నువ్వు అక్కడెందుకున్నావు? ఆగు! ఎవరు నువ్వు? విజయ్!
పోలీసులు నా కోసం వెతుకుతున్నారు. అడుగు, ఆ తలుపు కొడుతుంది కూడా వాళ్లే. పొరపాటు నోరు జారావో ఇక్కడ పీక జారుతుంది.
ఓ దొంగ ఇటుగా పారిపోయి వచ్చాడు. మీ ఇంట్లోకి ఏమైనా వచ్చాడా?
ఇక్కడికి ఎవరో రాలేదు ఇన్స్పెక్టర్.
ఎనీహో జాగ్రత్తగా ఉండండి.
ఖబర్దార్.
అది మా మధు అన్నయ్య ఫోటో. మంచితనానికి మారుపేరైనా. అందుకే కాబోలు ఆ భగవంతుడు తొందరపడి ఆయన్ని తన దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడు. ఒక విధంగా మా అన్నయ్య చావుకు నేనే కారకుణ్ణి. రాకా, నీతో స్నేహం పెంచుకోవటానికి కారణం ఏమిటో తెలుసా? నీలో చనిపోయిన మా అన్నయ్య కనిపిస్తున్నాడు నాకు.
విజయ్, ఏమిటి నువ్వు అంటున్నది? ఈ దొంగని ఆ దేవుడితో పోలుస్తావా? ఈ దుర్మార్గుణ్ణి ఆ మహనీయుడితో పోలుస్తావా? విజయ్, మురిగుంటలోని నీరు ఎప్పటికీ పవిత్రమైన గంగాజలం కాలేదు. ఈ రాక్షసుని నా మధుతో ఎప్పుడు పోల్చు.
డ్రెస్ చేసుకుని బయటకు వెళ్ళు, మళ్ళీ ఎప్పుడు రా. అవుట్.
వెంటనే ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి. ఇతని నీడ పడనంత దూరంగా వెళ్ళిపోవాలి. ఈ విషయం విజయ్తో చెప్పాలి.
ఏమండి?
జాబిలితో చెప్పనా, జాము రాత్రి నిద్రలో నీవు చేసిన అల్లరి చెప్పనా? జా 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 జా.
ఏమి చెప్పక్కర్లేదు. ఈ నత్తితో చెప్తే ఆ జాబిలికి కూడా అర్థం కాదు. కానీ నోరు ముసుకు పనిచేయరా నత్తేదేవా. నీ మొహానికి పాటలు కూడాను.
ఓకే.
చూడమ్మా,
ఆ చూశాను. ఏమిటి?
విజయ్ పనిచేసేది ఇక్కడేనా?
అవును, విజయ్ పనిచేసేది ఇక్కడే. మీరెవరు?
నేను విజయ్ వదిన్ని.
ఆ అయితే అక్క,
ఇదేమిటమ్మా
అక్క అమ్మతో సమానం కదక్క.
నువ్వు?
నేను నేను నే
అదే వదిన గారు, విజయ్కి చాలా దగ్గర మనిషి.
గాలి తీసేస్తాను జాగ్రత్త. అబ్బే అదే లేదక్క, ఊరికే అంటున్నాడంతే.
నాకు తెలుసమ్మా, విజయ్కి నేను వదిన్నని తెలుసుకోగానే నువ్వు నన్ను అక్క అని పిలిచావంటే నేను ఊహించగలను.
అవునక్క, కరెక్ట్. కాదక్క, అవును, కాదు, రాక్క.
రండి వదిన గారు. రేయ్.
కూర్చో. రే వానర సైన్యం, నేను వెళ్ళి విజయ్ పిలుచుకొస్తాను, మీరు అక్కని చూస్తూ ఉండండి.
ఓకే, మేమంతా ఉన్నాం కదా. ఒరేయ్, కాన్బాయ్ కొట్లోకి వెళ్ళి మంచి గరం గరం మసాలా టీ ఒకటి పట్టరా వదిన గారికి.
అబ్బే అక్కర్లేదు.
పర్వాలేదు వదిన గారు.
ఏమండి ఏమండి, మేము కూడా మిమ్మల్ని వదిన గారు అని పిలవచ్చా అండి వదిన గారు?
ఓ పక్కన చెప్పి పిలుస్తానే వస్తా అంటారా పిచ్చి అందాసి.
విజయ్ మాకు అన్నం పెట్టాడు, అమ్మలాంటి వదిన్ని చూపించాడు.
విజయ్ చేతి చలవ వల్లే మేమంతా హాయిగా బ్రతుకుతున్నాం వదిన గారు.
నిజంగా వదిన గారు.
వా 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 వా.
పాపం మిమ్మల్ని వదిన గారు అని పిలవాలని వీడి ఆశ వదిన గారు.
అది
విజయం మా షెడ్డుకు రాకుండా ఉంటే షెడ్డు మూసేసి మేము అడుక్కుతింటూ ఉండేవాళ్ళం వదిన గారు.
అబద్ధం వదినా, వీళ్ళు చెప్పే మాటలన్నీ నమ్మకు. వీళ్ళ చేతుల్లో ఉన్న విద్య వీళ్ళ జేబులు నింపుతుంది. నా మీద ఉండే అభిమానంతో అలా అంటున్నారు. అసలు నిజం చెప్పనా వదినా, తగిలిన ఎదురు దెబ్బలు మరిచిపోయి మళ్ళీ నేను మామూలు మనిషిని కావటానికి రెండు కారణాలు దోహదం చేశాయి. ఒకటి వీళ్ళందరి స్నేహం, రెండు నీ చల్లని ఆశీర్వాదం.
వీళ్ళందరి ఆప్యాయతని అనురాగాన్ని అందుకుంటూ విజయ్ ఇక్కడెంతో సంతోషంగా ఉన్నాడు. వీళ్ళ నుంచి అతన్ని దూరం చేసి నా స్వార్థం కోసం అతని సుఖాన్ని ఆనందాన్ని పణంగా పెట్టలేను.
అది సరేగా వదినా, అసలు ఎందుకే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఇక్కడ ఎలా పనిచేస్తున్నావో, ఇక్కడ ఎలా ఉంటున్నావో చూసి పెడదామని గుడి నుంచి వస్తూ ఆగాను. వచ్చినందుకు నాకు విషయం తెలిసింది.
ఏమిటక్కాది?
అదేనమ్మా, నువ్వు నన్ను అక్కాని పిలవడంలో అంతరార్థం. వస్తాను విజయ్.
మా వదినతో ఏం చెప్పావు? నిన్ను
వాడెవడో కారులో ఎక్కాడు, పోలీసులు దొరికిపోతాడు.
పోనీ.
ఏమైందయ్యా? వాడు పారిపోతున్నాడు, త్వరగా కానీ.
ఏం కావాలి మీకు?
కార్లు దొంగ రాఖాయిలు తెలుసా నీకు?
తెలిగే రోజు నన్ను రాచి రంపని పెడుతుంటాడు.
వాడి ఇల్లు ఎక్కడా?
చూడమ్మా, వీళ్ళెవరు రాక శత్రువులు ఉన్నారు, ఎట్ట చెప్పుకో.
నూనరా, మీరు నిజంగా వాడి శత్రువులేనా?
అవును చెప్పు, వాడి ఇల్లు ఎక్కడా?
వారెబ్బా, వాడి కాలు తీసేయడానికి మంచి ఛాన్స్ దొరికింది. వాడంటే నాకు పడదండి, నాకు వాడి శత్రువే. ఈ పాటికి ఏ క్లబ్లోనో బార్లోనో కూర్చొని మందు కొడుతూ ఉంటాడు. రాత్రికి మాత్రం ఆ చిన్న బజార్లో నేను నాలుగంతస్తుల పచ్చమే లేదండి, అందులో నాలుగో నంబర్ ఫ్లాట్లోకి వచ్చి పడుకుంటాడు. ఎవండి ఎవండి, మీరు నాకు చిన్న సహాయం చేసి పెట్టాలి. ఏ ఆరేళ్ళో పదేళ్ళో వాడు మంచం దిగటానికి వీల్లేకుండా బాగా ఉతికేయండి.
ఈ రాత్రితో వాడు ఆట కట్టు, ఇక జీవితాంతం వాడు మంచం దిక్కుండా చేస్తాం.